Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి టేస్టీ అయిన mullangi పచ్చడితో మీ ముందుకు వచ్చానండి. ఈ పచ్చడిని అన్నంలో కానీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే కంపల్సరిగా ట్రై చేయవలసిన పచ్చడి అండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే mullangi అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పచ్చడిని లొట్టలేసుకుంటూ తింటారండి. మరి లేట్ చేయకుండా ఈ mullangi పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. అయితే ఈ mullangi pachadi కోసం నేను ఒక mullangi ని మాత్రమే తీసుకున్నానండి. శుభ్రంగా mullangi ని క్లీన్ చేసుకొని దానిపైన ఉన్న తోలు మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం తోలుని తీసేసుకొని చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీరు నేను చేసే పచ్చడి అయితే ఒక ముగ్గురికి సరిపోతుంది. మీరు ఎక్కువ పచ్చడి కావాలంటే కొంచెం ఎక్కువ దుంపలతోనే చేసుకోవచ్చు. ఈ పచ్చడిని త్రీ ఫోర్ డేస్ అయినా కూడా అలానే నిల్వ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేయండి. అదే ఈ పచ్చడిలోకి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా గుండగా తరిగిన mullangi ముక్కలను ఇలా ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని మంచి రంగు వచ్చే వరకు దోరగా వేయించుకోవాలండి. ఈ పచ్చడికి మెయిన్గా ఈ mullangi ముక్కలను బాగా వేయించుకుంటే మంచి రుచి వస్తుంది. ఇందులోకి ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఈ mullangi, ఈ ఆనియన్స్ అన్నీ కూడా దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోండి. మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను, కారానికి తగ్గ ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఎండుమిరపకాయలు కొంచెం కారం ఎక్కువగానే ఉంటాయి, అందుకనే నాలుగు తీసుకున్నాను. ఇలా తుంచుకుని వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయండి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను కూడా యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసి మొత్తాన్ని కూడా చక్కగా మంచి సువాసన వచ్చే వరకు అన్నిటినీ వేయించుకొని వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటినన్నిటినీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను, ఎండుమిరపకాయలను అందులో వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోండి.
ఇలా మొత్తాన్ని కొంచెం ఫైన్గా పౌడర్ చేసుకొని ఇందులోకే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న mullangi దుంపలను కూడా యాడ్ చేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని అవసరమైతే వేసుకోండి, అవసరం లేకపోతే వాటర్ని యాడ్ చేయకపోయినా కూడా ఈ mullangi అనేది వాటర్ కాబట్టి ఆటోమేటిక్గా మిక్స్ అయిపోతుందండి. ఈ విధంగా చూడండి, ఇలా mullangi పచ్చడిని ఈ మరీ మెత్తగా కాకుండా కొంచెం అరకా బరకగా నలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని దీనిలోకి తాలింపు వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన mullangi pachadi రెడీ అండి. ఇదిగోండి, తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ మినపగుళ్ళను, ఒక ఎండుమిరపకాయను తుంచుకొని అలానే ఒక రెమ్మ కరివేపాకును బాగా వేయించుకొని పోపు ఎంత బాగా వేగితే pachadi అంత టేస్టీగా ఉంటుందండి. ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలను కూడా అరకాబరకాగా దంచి వేసుకుంటే ఇందులోకి మంచి అరోమా వస్తుందండి. ఇలా తాలింపు మొత్తాన్ని వేయించుకొని ఆ పచ్చడిలో వేసుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే ఆహా అంటారండి. అంత టేస్టీ అయిన mullangi pachadi మరి మీకు కూడా నచ్చిందా? మీకు కూడా నచ్చితే కంపల్సరిగా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీ వాళ్ళందరితో ఆహా అనిపించుకోండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Subscribe చేసుకుంటారు కదూ.